Hi friends, welcome to Khan Properties. ఇది తెలుగుగంగ కాలనీ ఏరియా అండి. చూడండి, మంచి అఫీషియల్ ఏరియా. ఈ ఏరియాలో అంకణం వచ్చేసి 3 లక్షలు, 2.5 లక్ష, 3 లక్షలు ఉంది ఈ ఏరియాలో, అఫీషియల్ ఏరియా. దీని పక్కనే ఉండేటువంటి ఒక లేఅవుట్లో మంచి ప్లాట్ తీసుకొచ్చాం. మొత్తం ఫుల్ వీడియో మీకు చూపిస్తాము, చూడండి. మెయిన్ ఏంటంటే లొకాలిటీ, అందుకే చూపించాము మీకు. మెయిన్ లొకేషన్ చూడండి, తెలుగుగంగ ఏరియా. పక్కనే పోలీస్ కాలనీ, ఓవేడ్ స్కూల్ అన్నీ ఉన్నాయి. ఈ ఏరియాలో ప్లాటు ప్లస్ దానికి ఒక సర్ప్రైజ్ ఆఫర్ ఉంది. ఆ ప్లాట్ కొన్న వాళ్ళకి బంపర్ ఆఫర్. మీకు మొత్తం ఫుల్ వీడియోలో చూపిస్తాం, చూడండి. హాయ్, నమస్తే బాస్. మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ ఏంటంటే 16 అంకణాలు కొంటే, 16 అంకణాల ప్లాట్ అండి. DTCP approval plot with loan facility. ఏ బ్యాంక్లో అయినా కూడా మీరు దీని మీద లోన్ తీసుకోవచ్చు. గవర్నమెంట్ బ్యాంక్, ప్రైవేట్ బ్యాంక్ అని ఏం లేదు. నార్త్ వెస్ట్ కార్నర్ అండి. ఈ ప్లాట్ కొన్న వాళ్ళకి ఒక మంచి సర్ప్రైజ్ ఉంది. అదేంటంటే వీడియోలో చెప్పకూడదు కొన్ని రిస్ట్రిక్షన్స్ వల్ల. మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేస్తే మీకు చెప్తాము. లక్కీ పర్సన్స్ ఎవరు, సీరియస్గా కొనుక్కునే వాళ్ళు ఎవరో మాకు కాల్ చేయండి. చాలామంది టైం పాస్ ఫోన్ చేస్తుంటారు, టైం పాస్కి చూస్తూ ఉంటారు. మీరు చూస్తూనే ఉంటారు, మీరు కొనేదిలే, పెట్టేదిలే, జరిగేది కాదు. సీరియస్గా మంచి ప్రాపర్టీ కావాలి, 15 లక్షల్లో ప్లాట్ కావాలి, వెంటనే ఇల్లు కట్టుకోవాలంటే ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాము. ఆ ప్రాపర్టీ ఏంటంటే 16.5 అంకణం ప్రాపర్టీ. అది కొంటే మంచి సర్ప్రైజ్ కూడా ఉంది. ఏ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇంతవరకు చెప్పుండరు, చేయలేరు కూడా. అందులో ఇది అప్రూవల్ ప్రాపర్టీ అండి. దీని మీద లోన్ వస్తుంది. మీకు నచ్చిన బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు. మీకు నచ్చినట్టు ఇప్పటికిప్పుడే ఇల్లు కట్టుకోవచ్చు. నార్త్ వెస్ట్ కార్నర్ ప్రాపర్టీ అండి. ఎటువంటి వీధి పోట్లు కానీ అవి ఏం లేవు. మెయిన్ ఏంటంటే ఈ ప్రాపర్టీకి లోన్ వస్తుందండి. Approved property. చాలామంది అడుగుతారు ఏంటంటే ఈ ప్రాపర్టీ అప్రూవ్డ్ ప్రాపర్టీ అండి. చాలామందికి అప్రూవ్డ్ ప్రాపర్టీ అని చెప్పినా కూడా మళ్ళీ ఒళ్ళంతా అనుమానం ఉంటుంది, ఇది అప్రూవ్డా అప్రూవ్డ్ అని చెప్పి. దీని డాక్యుమెంట్స్ ఇస్తాను. నెల్లూరులో ఏ లాయర్కైనా చూపించుకోండి, ఎక్కడైనా చూపించుకోండి. ఇది అప్రూవ్డ్ కాదంటే మీరు ఎట్లా చెప్తాడు వింటాం మేము. ఏంటంటే అనుమానం ఉంటే ప్రాపర్టీలు కొనలేరండి, ముందే చెప్తున్నా. అనుమానంగా ఉండే బ్యాచ్, అనుమానంగా ప్రాపర్టీ కొనేవాళ్ళు అసలు ఫోన్ చేయబాకండి, రాబాకండి. సీరియస్గా ప్రాపర్టీ కావాలి, మంచి ప్రాపర్టీ కావాలి, తక్కువ రేట్లో కావాలి, వెంటనే ఇల్లు కట్టుకోవాలంటే రండి, చూపిస్తాం. పొదలకూరు రోడ్డు, తెలుగు గంగ ఆఫీస్ ఉంది కదా, తెలుగు గంగ ఆఫీస్కి దగ్గరలో, బైపాస్ రోడ్కి దగ్గరలో, వాటర్ ట్యాంక్కి దగ్గరలో, అన్నిటికీ దగ్గరలో అప్రూవ్డ్ ప్రాపర్టీ. 16.5 అంకణం, కేవలం 15 లక్షలు మాత్రమే. ఇది కొంటే మంచి సర్ప్రైజ్ ఉంది. ఆ సర్ప్రైజ్ ఏందో మీరు ఫోన్ చేస్తే మీకు చెప్తాం. ఏంటంటే అది లోన్ వచ్చే ప్రాపర్టీ అండి, అప్రూవ్డ్ ప్రాపర్టీ. ఏ బ్యాంకులో అయినా లోన్ తీసుకోవచ్చు దీని మీద మీరు. నార్త్ వెస్ట్ కార్నర్ అండి, ఉత్తరం పడమర. ఇలాంటి మళ్ళీ మళ్ళీ ఆఫర్ అప్పుడు వచ్చినప్పుడే యూజ్ చేసుకోవాలి. మీకు ఈ లొకేషన్ కూడా చూపిస్తాను. తెలుగుగంగ ఆఫీస్ దగ్గర నుంచి లొకేషన్ కూడా మీకు చూపిస్తాను వీడియోలో. సీరియస్ కస్టమర్లు ఉంటేనే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. టైం పాస్ వాళ్ళు అసలు మాకు ఫోన్ చేయవద్దు. మేము చాలా బిజీగా ఉంటాం, మాకు చాలా పనులు ఉంటాయి. మా టైం వేస్ట్ చేయబాకండి, మీ టైం అసలు వేస్ట్ చేసుకోబాకండి. మీరు టైం పాస్కి చూసే పని అయితే టైం పాస్కి చూపించే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ దగ్గర పోండి. సీరియస్గా ప్రాపర్టీ కావాలి, 15 లక్షలు అంటే రండి. బీఫామ్ పట్టాలు కూడా అంకణం ₹1 లక్ష చెప్తున్నారండి బీఫామ్ పట్టాలు. తర్వాత కాలువ గట్టల మీద ఉంటాయి ఇల్లులు, బాలాజీ నగర్ దగ్గర, హరనాథపురం దగ్గర, అవి కూడా 25 లక్షలు, 30 లక్షలు చెప్తున్నారు.
రిజిస్ట్రేషన్ కాని ప్రాపర్టీ కూడా అంకణం 1 లక్ష రూపాయలు చెప్తున్నారు. అటువంటి ఇది అప్రూవ్డ్ ప్రాపర్టీ, 16.5 అంకణం ప్రాపర్టీ. ఇది కొంటే ఇంకా మంచి జాక్పాట్ ఆఫర్ కూడా ఉంది మీకు, అది వీడియోలో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. దీని లొకేషన్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి.